లేదని క్లియర్గా 1 ఇయర్లో అర్థమైపోయింది.
ఇప్పుడు మీకు ఒక పోల్ క్వశ్చన్ లాగా అనుకోండి, మీరు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, అరాచకాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు జగన్మోహన్ రెడ్డి గారికి అవి బ్రాండెడ్ వస్తువులకు ఉపయోగపడ్డాయి ఆయనకి. అంటే ఆయన పేరు చెప్పంగానే ఈ మూడు గుర్తొచ్చేస్తాయి అని కూటమి పక్షాలు అభియోగం మోపాయి. మొత్తానికి he lost power, వీళ్ళు వచ్చారు. ఆయనకెంత రేటింగ్ ఇస్తారు, వీళ్ళకెంత రేటింగ్ ఇస్తారు మీరు?
ఇప్పుడు ఒకవేళ వీళ్ళు వచ్చి మన పక్కన తమిళనాడు, పక్క రాష్ట్రం తమిళనాడులో స్టాలిన్ లాగా వారు సీఎం అవ్వగానే డిఎంకే కార్యకర్తలందరూ రెచ్చిపోయి అమ్మ ఉణవకం అనేటువంటి క్యాంటీన్స్ మీదకి వెళ్ళి ఆ బొమ్మను తీసేసి పెయింట్ చెరిపేసి గందరగోళం చేసి దాన్ని దాడి చేయడం జరిగింది. సో ఇమీడియట్గా అతను ఏం చేశారు, అది తప్పు, ఒక మంచి ప్రోగ్రాం ఉన్నప్పుడు మనం మంచి ముందుకు తీసుకెళ్ళాలి, గవర్నమెంట్ is in continuity. ఎవరైతే డిఎంకే కార్యకర్తలు దాడి చేశారో వాళ్ళ మీద కేసు పెట్టి జైల్లో పెట్టించారు. అంతేకాకుండా ఆ జయలలిత గారి ఫోటో కూడా తీయకుండా అదే పేరుతో ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతుంది, నేను స్వయంగా చూశాను.
అవును, అది మనం చాలా మీడియాలో విస్తృతంగా
మరి అలా చేస్తుంటే ఈ కూటమి ప్రభుత్వం ఇన్ని అభియోగాలు పెట్టి వాళ్ళకున్నటువంటి బాకా మీడియా ద్వారా ప్రచారం చేసుకుని ఉన్నది లేనిది కలిపి బాగా ఇంతుంటే పదింతలు గోరంతలు కొండంతలు చేసి ప్రచారం చేసి మొత్తం మీద బ్రాండ్ చేశారు, గెలిచారు, అగ్రీడ్. తిరిగి వచ్చాక నీలో ఆ విశాల దృక్పథం ఎక్కడుంది, ఆ మెచ్యూర్ మైండ్ ఎక్కడుంది? అంతకంటే హీనియస్గా, అంతకంటే నేరో మైండ్తో నువ్వు టాస్క్ అంటే వాళ్ళు ఒకటి చేశారు, మేము 10 చేయాలి కాబట్టి వాళ్ళు ఒకరిని బెదిరిస్తే మేము 10 మందిని బెదిరిస్తాం, వాళ్ళు 10 మందిని వేస్తే మేము 100 మందిని వేస్తాం అని మీరు చేస్తున్నప్పుడు how different you are, you are worse than bad, bad worse worse worst. So you have become, if is bad you have become worst. That is the situation, that is the public talk in AP.
So మీరు దాదాపు
So అది the where we are travelling, ఎక్కడ ప్రయాణిస్తున్నాం అనేటువంటిది ఈరోజు క్వశ్చన్. ఇంకొకటి ఏంటంటే, ఒకప్పుడు తమిళనాడులో ఇట్లాంటి ఫ్యాక్షన్ పాలిటిక్స్ మనం చూసాము. జయలలిత గారిని అవమానించడం, కరుణానిధి గారిని వీల్ చైర్లో అర్ధరాత్రి తీసుకెళ్ళి అరెస్ట్ చేయడం, ఇవన్నీ కూడా మనం చూసాము. ఏంటి ఇలాగ అయిపోయింది రాష్ట్రం అనుకునేవాళ్ళం పక్క నుండి. బట్ ఈరోజు మనల్ని చూసి దేశం అంతా నవ్వుతుంది. సో ఆంధ్రప్రదేశ్ ఏంటి ఎంత అసహ్యంగా తయారైందని అనుకుంటున్నారు. పర్టికులర్గా ఈ వైలెన్స్, క్రైమ్, వెంజన్స్, కక్ష సాధింపు, ప్రతీకార చర్యల వల్ల.
ఇంకో 2-3 క్రిటికల్ అంశాలు ఉన్నాయి.